జాతీయ రహదారి పక్కన డ్రైన్లపై ఆక్రమణలు స్వచ్ఛందంగా తొలగించిన వారికి ధన్యవాదాలు. మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణ పరిధిలోని ముంబై జాతీయ రహదారి ఇరువైపులా డ్రైనేజీలలో పూడికతీత పనులకు సహకరిస్తూ స్వచ్ఛందంగా ఆక్రమణలను తొలగించిన వారికి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి ధన్యవాదాలు తెలిపారు.
మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువల పూడిక పూర్తి స్థాయిలో తీస్తే గానీ ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాలువ పూడిక, కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు ఎవరికి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి తీయకపోతే మా సిబ్బంది వచ్చి తీస్తారు. అంతేగాని కాలువ దాటి అవతలికి అయితే వచ్చి ఏది కూడా చేయరు. వాళ్ళ ఇళ్ళ దేనికి సంబంధించి కూడా కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తీసి పూడికను చివరి దాకా పూర్తి స్థాయిలో క్లీన్ చేసి, చేసేటప్పుడు డ్రైన్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే మున్సిపల్ సాధారణ నిధుల నుండి అటువైపు 5 లక్షలు, ఇటువైపు 5 లక్షలు పెట్టి అన్నీ కూడా నీట్గా చేసిస్తాము. వ్యాపారస్తులకు కానీ ఇల్లుండే వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టం కలగకుండా ఈ పని జరుగుతుంది.
అదేవిధంగా అందరూ సహకరించి పూర్తి స్థాయిలో ఆక్రమణలు వారికి వారే స్వచ్ఛందంగా తొలగించాలని, లేని ఎడల తమ సిబ్బందితో పూడికతీతలకు అడ్డంగా ఉన్న ఆక్రమణలను తొలగించడం జరుగుతుందన్నారు. ఈ ఆక్రమణ తొలగింపులలో వ్యాపారస్తులకు కానీ గృహాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగవన్నారు. డ్రైనేజీలలో పూడిక తీయటం వల్ల పలు ప్రాంతాలలో వర్షపు నీరుతో పాటు మురుగు నిలబడుతున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా సహకరించాలని ఆమె కోరారు. అదేవిధంగా చెన్నూరు రోడ్డు ఇరువైపులా డ్రైన్ల పూడికతీత కూడా స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తామన్నారు. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆమె కోరారు.